చీరల పంపిణీ కార్యక్రమం పెట్టుకుంటున్నా, నువ్వు టైం ఇవ్వాలి మామ అని చెప్పేసి నాకు లాస్ట్ సండే నాకు చెప్పడం, సరే ఓకే అని చెప్పి మెకానికల్ గా చెప్పేసినాం. వీడికి వచ్చేసరికి ఈ బర్త్డేకి సంబంధించి అంటున్నారు, కానీ క్షమించాలి, ఈసారి మా అభిషేక్ గారు తీసుకున్నటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో వారిని మనస్పూర్వకంగా అభినందిస్తా ఉన్నా. ఇక్కడ ప్రత్యేకంగా కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజానీకం, ఇక్కడ మెడికల్ క్యాంపు, తర్వాత చీరల పంపిణీ, తర్వాత ఏదైతే హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ ఉందో ఆ కార్యక్రమాన్ని ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈసారి బర్త్డే సెలబ్రేషన్స్ నేను ప్రతిసారి చేసుకున్నట్టు చేసుకోవడం లేదు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వారిని దృష్టిలో పెట్టుకొని, తర్వాత పెహల్గాంలో అమాయకుల ప్రాణాలు మరి పోయినటువంటి వారి దృష్టిలో తీసుకొని, అదే మాదిరిగా మన ఏరోప్లేన్ లో చనిపోయినటువంటి కుటుంబీకులు, అదే మాదిరిగా 70 మంది డాక్టర్లు మరి భోజనం చేస్తుండగా ప్లేన్ క్రాష్ అయ్యి వారు కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి నేను నిరాడంబరంగా చేసుకోవద్దు బర్త్డే అని చెప్పేసి అనుకున్నా. 24 నాడు ఆ ఒక్క బాధితుల నిమిత్తమై 5K run ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది 5:30 బొటానికల్ గార్డెన్ లా. కావున నేను మనవి చేసేది ఏంటంటే ఈ కేకులు కానీ, బొకేలు కానీ, షాలు కానీ ఇవన్నిటికీ దూరం ఉంచవలసిందిగా మనవి చేస్తూ, ఇప్పుడు ఏదైతే కార్యక్రమం మీరు ఉద్దేశంతో స్టార్ట్ చేసిండ్రో ఆ మెడికల్ క్యాంపును, హెల్మెట్ను, చీరల పంపిణీ కార్యక్రమం త్వర త్వరగా స్టార్ట్ చేయవలసిందిగా నిర్వాహ.